పాండవుల జనన రహస్యం మీకు తెలుసా? ధృతరాష్ట్రుడు అంధుడు కావడంతో పాండురాజు హస్తినాపురం సింహాసనాన్ని అధిరోహించి పాలన చేశాడు. ఆయనకు కుంతి మరియు మాద్రి అనే ఇద్దరు భార్యలు లభించారు. అయితే ఒకసారి పాండురాజు వేటలో ఉన్నప్పుడు మైథున క్రియలో ఉన్న ఒక ఋషిని లేడీ రూపంలో పొరపాటున చంపాడు. దాంతో ఆ ఋషి పాండురాజు తన భార్యతో సంభోగించిన వెంటనే మరణిస్తాడని శపించాడు. ఈ శాపం కారణంగా పాండురాజు రాజ్యపాలనను వదిలి భార్యలతో సహా వనవాసం స్వీకరించాడు. అక్కడ కుంతికి చిన్నతనంలో లభించిన వరాల సాయంతో ఆమె యమధర్మరాజు, వాయుదేవుడు, ఇంద్రుడుల ద్వారా వరుసగా యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుణ్ణి పొందింది. ఆ తరువాత మాద్రి కూడా అదే మంత్రాలతో అశ్వినీ దేవతల ద్వారా నకుల, సహదేవులను, కవలలు పొందింది. ఈ ఐదుగురు పుత్రులే పాండవులుగా ప్రసిద్ధి చెందారు.